పశువులు పెంపకందారులు రోడ్లపైన విచ్చలవిడిగా ఆవులను వదిలేయడంతో వాహన చోదకులకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పశువుల పెంపకందారులు రోడ్లపైకి పశువులను విడిచిపెట్టినందువలన వాహన చోదకులకు ఇబ్బంది గురవుతున్నారు. ఇలా పశువులను రోడ్లపైకి వదిలేసిన పశువుల పెంపకందారులపై పోలీసు వారు, మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది జరిమానా విధించి తగు చర్యలు తీసుకోవాలి. అనేక సందర్భాల్లో రోడ్లపై వెళ్తున్నటువంటి పాదచారులను పశువులు పడవడంతో పలువురికి గాయాలు కూడా గతంలో జరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. పశువుల పెంపకందారులు రోడ్లపైకి పశువులను వదిలేయకుండా తగు చర్యలు తీసుకోవాలి.